అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ పాదయాత్ర చేయబోతున్నారు. అన్ని విధాలుగా రంగం సిద్ధం చేసుకున్నారు ఈ పాదయాత్రకు సంబంధించి. సో గతంలో చేసిన పాదయాత్ర కంటే ఇప్పుడు చేసే పాదయాత్ర భిన్నంగా ఉంటుంది, అంతకంటే ఎక్కువగా ఉంటుంది పాదయాత్ర. అంతకంటే ఎక్కువ రోజులు, ఎక్కువ నెలలు, ఎక్కువ కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నారు. దాదాపుగా నూట ముప్పై నుంచి నూట నలభై నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా, అలాగే మూడు వేల నుంచి నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసే విధంగా సో జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేస్తున్నారు. అన్ని విధాలుగా రంగం సిద్ధం చేస్తున్నారు దీనికి సంబంధించి. సో అయితే పాదయాత్ర అనేది అందరికీ పని చేయదు. పాదయాత్ర అనేది అందరికీ పని చేయదు. సో బీహార్ ఎన్నికలకు ముందు జాన్ స్వరాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ గారు కూడా పాదయాత్ర చేశారు. దాదాపుగా ఎనభై నియోజకవర్గాలు ఆయన పాదయాత్ర చేశారు. ఆయన ఎక్కడైతే ఏ నియోజకవర్గంలో అయితే పాదయాత్ర చేసి ఉంటారో ఆ నియోజకవర్గాలలో తొంభై పర్సెంట్ డిపాజిట్ కూడా రాలేదు జాన్ సురజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ గారికి. సో పాదయాత్ర అనేది ప్రతి ఒక్కరికి పని చేయదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు పాదయాత్రలు చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు నారా చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల పంతొమ్మిదికి ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు. సో ఇలా పాదయాత్ర చేశారు. వాళ్ళందరికీ పాదయాత్ర పనిచేసింది, అధికారం కూడా దక్కించుకోవడం జరిగింది వీళ్ళంతా కూడా. సో మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ రెండు సంవత్సరాల కాలం అవుతుంది. ఇంకా కూటమి ప్రభుత్వానికి మూడు సంవత్సరాలు మాత్రమే టైం ఉంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరన్నర పాటు బస్సు యాత్ర, సంవత్సరన్నర పాటు పాదయాత్ర చేస్తున్నారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ మొదలు ఏప్రిల్ నెలలో ఏదో సంథింగ్ రెండు వేల ఇరవై ఆరులో బస్సు యాత్ర చేయబోతున్నారు, జిల్లాల పర్యటన జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ జిల్లాల పర్యటనలో భాగంగా పార్లమెంటులో పార్లమెంట్లో ఉండే రెండు నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా ఈ బస్సు యాత్ర చేయనున్నారు. దాదాపుగా ఆరు నెలల పాటు, అంటే ఈ ఆరు నెలల పాటులో ముప్పై నలభై నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా ఆయన ప్లాన్ చేస్తున్నారు. ముప్పై నలభై నియోజకవర్గాలు అంటే ఒక్కొక్క పార్లమెంటులో రెండు నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ బస్సు యాత్ర. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బస్సు యాత్ర కంటే పాదయాత్రకు మెయిన్ ప్రాధాన్యత ఇస్తున్నారు. పాదయాత్రకు మెయిన్ ప్రాధాన్యత. సో పాదయాత్ర రెండు వేల ఇరవై ఏడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కానీ జయంతి రోజు కానీ పాదయాత్ర మొదలు పెట్టనున్నారు. వర్ధంతి కానీ జయంతి రోజు కానీ పాదయాత్ర దాదాపుగా పదహారు నుంచి పద్దెనిమిది నెలల పాటు పాదయాత్ర, మూడు వేల నుంచి నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు రెండు నెలల ముందు పాదయాత్ర ముగియనుంది. అలాగే ఎక్కడెక్కడైతే ఏ నియోజకవర్గంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా క్యాడర్ ఉంటుందో ఆ నియోజకవర్గంలో ఒక్కొక్క హామీని ఇస్తూ పాదయాత్ర చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందడుగు వేస్తున్నారు. ఎక్కడెక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ బలం ఎక్కువగా ఉంటుందో ఆ నియోజకవర్గాలలో పాదయాత్ర చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందడుగు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ గారు ఆయన కూడా రెండు వేల ఇరవై ఆరులో పాదయాత్ర చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడులో రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలకు సిద్ధమవుతున్నారు కేటీఆర్ గారు. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో చేపట్టడానికి రెండు వేల ఇరవై ఏడులో ఆయన కూడా పాదయాత్ర చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేస్తున్నారు. ఇద్దరు మిత్రులు కూడా రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేయబోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో ఇద్దరు మిత్రులు కూడా పాదయాత్ర చేయబోతున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రావాలని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేస్తున్నారు. పాదయాత్ర అనేది వైఎస్ ఫ్యామిలీకి అచ్చొచ్చినది, సెంటిమెంటు వాళ్ళకు, వైఎస్ఆర్ ఫ్యామిలీకి పాదయాత్ర. సో అందుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేస్తున్నారు. మళ్ళీ రెండోసారి రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇది విషయం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు అందరికీ. నమస్తే.